ఇంకా కుప్పిల్ పద్మ గారు చెప్తే మా మదర్ గురించి చెప్తా ఉంటే నాకు గుర్తొచ్చింది ఈరోజు మా మదర్ బాగలేదు ఆవిడ బెడ్రస్ లో చాలా నెలల నుంచి బాగుండట్లేదు సో మా అమ్మ మాకు ఎంత నిలబడింది అంటే చిన్నప్పుడు ఈ స్కూల్లో మన ఈ మాలతి క్యారెక్టర్ లాగా ఎవరన్నా మేము ప్రతిసారి ట్రాన్స్ఫర్స్ వాళ్ళు మారుతూ ఉంటే ఏడిపిస్తా ఉంటే గొడవలు పడతా ఉంటే స్కూల్కి వెళ్ళిన కొత్తల్లో మా అమ్మ చెప్పింది నువ్వు నువ్వు ఎందుకు అలా భయపడి పారిపోతావు నిలబడవు ఇది కావాలంటే రక్షించుకో నేను పది మంది పది దెబ్బలు కొడుతుంది నువ్వు తిరిగి ఓ దెబ్బ కొట్టు లేదంటే నువ్వు ప్రపంచంలో బతకలేవు ఇది మా చెప్పింది మాకి మా అమ్మ వంటగదిలో నుంచి వచ్చింది కానీ కానీ ప్రపంచాన్ని మొత్తం వంటగది నుంచి అర్థం చేసుకుంది ఇది మా అమ్మకే కాదు సగటు భారతీయుల్లో భారతీయ కుటుంబాల్లో ఉండే ప్రతి మహిళ ఉంది సో అలాంటి మహిళల అలాంటి తల్లి దగ్గర అలాంటి ఉదయం దగ్గర నేను పెరిగాను సో అందుకనే నేను సంపూర్ణమైన విశ్వాసంతో సంపూర్ణమైన నాకు మైల్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు మనకి తీసుకొచ్చింది త్వరలో అది ఏదో రాబోయే సంవత్సరాలు అది అమలు అవుతుంది ఈ లోపల మనకు కావాల్సింది మీరు నిజంగా ట్రూ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మనం కూర్చోబెట్టి ఒక ఫెమినిజంకి డిఫరెంట్ అర్థాలు వస్తున్నాయి కానీ ట్రూ మనకి ఎంపవర్మెంట్ అంటే ద గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్ లక్ష్మీ మురదేశ్వర పూరి ఆవిడ అంటే అది అంటే మీకు ఆవిడ ఆవిడ ఒక అంటే ఆవిడ రచయితని అర్థం చేసుకోవాలి మనం